Welcome back to my channel. ఈరోజు మనం మాట్లాడకబోయే టాపిక్ ఏంటి అంటే, మనం రీసెంట్గా శివాజీ chatrapati అండ్ అతని కుమారుడు సంభాజీ గురించి అయితే తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు ఒక జీవిత చరిత్రలో మనకైతే ఈ ఔరంగజేబు గురించి అయితే కొంతగా అయితే అర్థమైంది. కాకపోతే ఔరంగజేబ్ ఎంత క్రూరుడో, ఎంత దుష్టుడో, ఎంత కిరాతకుడో అనే విషయాల గురించి అయితే మనం ఈ వీడియోలో మాట్లాడబోతున్నాం. మొదటగా అసలు సంభాజీ చనిపోయిన తర్వాత ఈ మరాఠా రాజ్యానికి ఏం జరిగింది? ఈ ఔరంగజేబ్ రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడా? ఈ భారతదేశాన్ని మొత్తం ముఘల్స్ ఎంపరర్ చేతికి తీసుకోగలిగాడా అనే విషయాల గురించి మాట్లాడదాం. దాని తర్వాత ఔరంగజేబ్ ఎంత కిరాతకంగా ఈ మొఘల్ ఎంపరర్స్ అధిష్టాన్ని అధిరోహించాడో అనే విషయాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. అతను ఆ సింహాసనం కోసం వాళ్ళ తండ్రిని, వాళ్ళ సోదరులను, వాళ్ళ సోదరిని ఎంతగా హింసించాడో అనే విషయాల గురించి మాట్లాడదాం. అలాగే ఈ సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత అతని రూలింగ్ ఎంత కిరాతకంగా ఉండేదో అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్తే, మన Sambhaji Maharaj గారు చనిపోయిన తర్వాత మన మరాఠా రాజ్యాన్ని ఈ దుష్టుడు ఔరంగజేబ్ ఆక్రమించుకోగలిగాడా? అలాగే ఈ మొత్తం భారతదేశాన్ని ఇస్లాం దేశంగా మార్చేయాలని అతని కోరిక నెరవేరిందా? అతనికి అడ్డుకట్ట వేసింది ఎవరు? మొదటిగా అయితే మన శివాజీ గారు, అలాగే నెక్స్ట్ అయితే అతని కుమారుడు సంభాజీ గారు అయితే కొరకరాని కొయ్యగా మారారు ఈ ఔరంగజేబుకి. ఇప్పుడు వాళ్ళిద్దరైతే అడ్డుగా లేరు కదా, మరి భారతదేశాన్ని మొత్తం ఇస్లాం దేశంగా మార్చేశారా లేదా? ఇప్పుడైతే నేను ఆ విషయాల గురించి మాట్లాడబోతున్నాను. Sambhaji Maharaj గారు చనిపోయిన తర్వాత ఇక మరాఠా రాజ్యాన్ని చాలా సులభంగా ఆక్రమించుకోవచ్చని చాలా సంతోషపడ్డాడు ఈ ఔరంగజేబు. కాకపోతే అతనికి తెలియని విషయం ఏంటంటే, మన మరాఠా రాజ్యంలోని ప్రతి పౌరుడి గుండెల్లో ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాలను నింపి వెళ్లారు మన chatrapatishivaji గారు అండ్ సంభాజీ గారు. వాళ్ళకి ఎంతో ఇష్టమైన Sambhaji Maharaj గారిని అంత కిరాతకంగా, అంత చిత్రహింసలు పెట్టి చంపేశాడు ఔరంగజేబు. అలాంటి ఔరంగజేబుని అంత సులభంగా అయితే వదిలిపెట్టారు మన మరాఠా పౌరులు. ఈ ఔరంగజేబు ఎప్పుడో ఒకసారి మన మరాఠా రాజ్యం వైపు రాడా, అప్పుడు అతని సంగతి ఎలాగైనా చూడాలని చెప్పి మరాఠా రాజ్యంలో పౌరులు ఆవేశంతో రగిలిపోతూ ఉన్నారు. ఈ విషయం తెలియక ఔరంగజేబ్ తను ఒక 5 లక్షల మంది సైన్యంతో మరాఠా రాజ్యాన్ని ఆక్రమించుకుందామని బయలుదేరారు. అలా మరాఠా రాజ్యం వైపు చూడగానే అక్కడ మరాఠా రాజ్యంలోని పౌరులు ఎలా విరుచుకుపడ్డారంటే, ఒక సింహానికి ఆహారం దొరికితే ఎంతలా విరుచుకుపడుతుందో అంతలా విరుచుకుపడ్డారు మన మరాఠా సైనికులు. అలా విరుచుకుపడి దొరికిన వారిని దొరికినట్టే చంపేశారు. అలా చంపేసి ఆ సైన్యాన్ని ఎక్కడికెక్కడికి నాశనం చేశారు. అది గమనించిన ఔరంగజేబ్ ఆ మరాఠా పౌరుల నుంచి ప్రాణాన్ని కాపాడుకుంటూ తిరిగి వెళ్ళిపోయాడు. అంతటి వీరులు మన మరాఠా పౌరులు. వాళ్ళకి నాయకత్వం వహించింది సాందోజీ, దానోజీ అనే ఇద్దరు వీర నాయకులు.
దీంతో ఇంతటి పరాజయం కలిగినా కూడా ఈ ఔరంగజేబ్కి ఇంకా బుద్ధి రాలేదు. ఒక పక్క ఈ మరాఠా ప్రజలంటే భయం, ఎక్కడ అతన్ని చంపేస్తారని, ఇంకో పక్క అతనికి మరాఠా రాజ్యం కావాలి. అందుకని చెప్పి ఈ దక్షిణ భారతంలో ఉన్న ఒక రాజు కాశిం ఖానుతో అయితే ఒక సంధి కుదుర్చుకున్నాడు. అది ఏంటి అంటే, నువ్వు నాకు ఉత్తర భారతదేశంలో ఉన్న ఏ చోటునైనా సరే నీకు కావాల్సింది నువ్వు తీసుకోవచ్చు అని చెప్పి కాశిం ఖాన్కి చెప్తాడు. దానికి కాశిం ఖాన్ అంగీకరించి ఎలాగైనా సరే మరాఠా రాజ్యాన్ని ఔరంగజేబ్కి అప్పగించుదాం అనుకుంటారు. కాకపోతే ఈ కాశిం ఖాన్కి ఏం తెలుసు ఈ మరాఠా రాజ్యంలో పౌరులు ఎంత ధైర్యంతో నిండిపోయి ఉన్నారు, వాళ్ళని ఎదిరించడం అంత సులభం కాదని. ఈ కాశిం ఖాన్ మరాఠా రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి అయితే బయలుదేరుతాడు. అందులో భాగంగా కర్ణాటకలోని తడాకోడ్ ఫోర్ట్ మీద అయితే మొదటిగా దాడి చేస్తాడు. కాకపోతే అక్కడ మన మరాఠా సైనికులు ఈ కాశిం ఖాన్ వేసిన ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఈ కాశిం ఖాన్ సైనికులను ఊచకోత కోస్తారు. మన మరాఠా సైనికులు దొరికిన వాళ్ళని దొరికినట్టే ఊచకోత కోస్తూ ముందుకు వెళ్తారు. ఇది గమనించిన కాశిం ఖాన్ ప్రాణభయం, ఇక ఈ మరాఠా సైన్యాన్ని ఓడించడం అంత సులభం కాదని అర్థం చేసుకున్న కాశిం ఖాన్ ప్రాణభయంతో ప్రాణాన్ని కాపాడుకోవాలని కర్ణాటకలోని దొడ్డేరు ఫోర్ట్లో అయితే తల దాచుకుంటాడు. కాకపోతే మన మరాఠా సైనికులు మన సంభాజీ మహారాజాని చంపినందుకు చాలా ఆవేశంతో రగిలిపోతున్నారు. దాంతో దొరికి దొరకక దొరికిన ఈ కాశిం ఖాన్ మీద వాళ్ళు ఒక వీరత్వాన్ని చూపిస్తారు. ఎలాగైనా సరే ఈ కాశిం ఖాన్ని చంపాలని చెప్పి అతను దాక్కున్న ప్లేస్కు వెళ్ళి కాశిం ఖాన్ని చంపేద్దాం అనుకుంటారు. ఇది తెలుసుకున్న కాశిం ఖాన్ ఈ మరాఠా సైన్యం చేతికి చిక్కితే ఎక్కడ అతన్ని చిత్రహింసలు పెట్టి చంపేస్తారన్న భయంతో అక్కడికక్కడే ఉరేసుకొని చనిపోతాడు ఈ కాశిం ఖాన్. కాశిం ఖాన్ మరణ వార్త అయిన ఔరంగజేబ్ ఇంకా అరే ఈ మరాఠా సైనికులు మామూలుగా లేరు, వీళ్ళని ఎదిరించడం సులభం కాదు. అయినా సరే ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు ఈ ఔరంగజేబ్. తన ఒక సైన్యాన్ని ఎప్పుడు పడితే అప్పుడు మన మరాఠా రాజ్యం మీదకి యుద్ధానికి పంపేవారు. కాకపోతే మన మరాఠా సైన్య నాయకులు సాంతోజీ ధనోజీ ఈ మొఘల్ సైన్యాలను ఓడించి వాళ్ళ ప్రాణాలను తీసేసి వాళ్ళని ప్రాణభయంతో మళ్ళా ఔరంగజేబ్ దగ్గరికి పంపించేవారు. అలా ఔరంగజేబ్ ఎన్నిసార్లు పంపించినా సరే ఇలా ఓటమితో తిరిగి వచ్చేవారు. ఇలా వెళ్తూ రావడం వల్ల వాళ్ళ ఒక ఖజానా, వాళ్ళ ఒక సైనికులు, వాళ్ళ ఆయుధాలు వాళ్ళ అన్ని నశిస్తూ వచ్చేవి. దీంతో ఔరంగజేబ్కి ఒక విషయం అర్థమైంది, కేవలం యుద్ధంతో ఈ మరాఠా రాజ్యాన్ని ఆక్రమించుకోలేను. ఈ మరాఠా రాజ్యాన్ని ఆక్రమించుకోవాలంటే ఏదో ఒక జిత్తుల మరి ప్లాన్ వేయాలనుకున్నాడు. దాంతో ఒక దొంగ ప్లాన్తో అయితే మన యేసుబాయిని అండ్ అతని కుమారుడైన షాహునైతే బంధించడం జరిగింది. దీని వెనకాల ఉన్న ఆ జిత్తుల మారి ప్లాన్ ఏంటి అంటే, అప్పుడు మరాఠా రాజ్యానికి చక్రవర్తిగా ఉన్న ఈ రాజారాం గారు మొఘల్ చేతికి చిక్కారు అని చెప్పి తప్పుడు వార్తని ఈ యేసుబాయికి అయితే అందించడం జరిగింది. దీంతో ఈ తప్పుడు వార్త తెలుసుకున్న Yesubhai కొంచెం సన్నగిల్లిపోయింది. దీన్నే అదనుగా చూసుకొని ఈ ఔరంగజేబు అయితే తన సైన్యాన్ని రాయగఢ్కి పంపించి Yesubhai అండ్ అతని కుమారుడైన షాహుని అయితే పట్టుకోవడం జరిగింది. ఇలా దొంగ ప్లాన్స్ వేసే ఔరంగజేబ్కి అసలు ఈ మరాఠా రాజ్యం అవసరమా?
అయినా సరే ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేశాడు మరాఠా రాజ్యం కోసం. ఇలా యేసుబాయిని అండ్ షాహుని పట్టుకున్న తర్వాత యేసుబాయిని అయితే 29 సంవత్సరాలైతే జైల్లో వేసి చిత్రహింసలు పెట్టారు. కాకపోతే తనకు షాహు అయితే సపరేట్ జైల్లో ఉన్నాడు కదా, అతను చిన్న పిల్లవాడు కదా, ఈ మరాఠా రాజ్యం గురించి వాళ్ళ తండ్రి గారి గురించి వాళ్ళ తాతగారి గురించి అయితే అంతగా తెలిసి ఉండదు కదా. సో దాంతో ఔరంగజేబ్ ఈ చిన్న పిల్లవాడైన షాహుని బ్రెయిన్ వాష్ చేసి ఈ మరాఠా రాజ్యానికి వ్యతిరేకంగా వాడదాం అనుకున్నాడు. అందులో భాగంగానే చిన్న పిల్లవాడైన షాహుతో మీ తాతగారైన శివాజీ గారు చాలా చెడ్డవాడు, మీ తండ్రి కూడా చెడ్డవాడు, అసలు హిందూ ధర్మమే చెడ్డది, మీ మరాఠా రాజ్యం అంతా తప్పుడు మార్గంలో నడుస్తున్నారు, నువ్వే వాళ్ళని దారికి తీసుకురావాలి, నువ్వు ఈ ముఘల్స్ ఆచారాలను ధర్మాలను పాటించి నువ్వు ఆ మరాఠా రాజ్యానికి ఇవి నేర్పించి వాళ్ళనైతే సక్రమంగా నడిపించాలని చెప్పి బోధించడం జరిగింది షాహుకి. కాకపోతే మన షాహు చిన్న పిల్లవాడు, ఒకనొక సమయం అయితే మొత్తం నమ్మేశాడు కూడా, వాళ్ళ తండ్రి గారిదే తప్పు వాళ్ళ తాతగారిదే తప్పు అని. కాకపోతే ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత షాహుని అయితే వాళ్ళ తల్లికి పరిచయం చేయాలి కదా, వాళ్ళ తల్లితో అయితే మాట్లాడుకునేలా చేయాలి కదా. అలా షాహుని అప్పుడప్పుడు Yesubhai దగ్గరికి పంపించేవారు. అప్పుడు Yesubhai అస్సలైన నిజాలను, ఈ తండ్రి ఎంత గొప్పవాడో, తాతగారు ఎంత గొప్పవారో, వాళ్ళు ఎందుకు యుద్ధాలు చేశారో, వాళ్ళు ఎందుకు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేశారో అన్న విషయాలను మొత్తం షాహు మహారాజ్కి చెప్పడం జరిగింది. నిజాలను తెలుసుకున్న షాహు మహారాజ్, అరే అసలేని నిజం ఇదా, అంటే ఎన్ని రోజులు ముఘల్స్ నన్ను ఇలా వాడుకోవాలనుకుంటున్నారా అనే విషయాలను అర్థం చేసుకున్న షాహు మహారాజ్ ఇప్పటి నుంచి ఒక రకంగా అయితే యాక్ట్ చేయడం జరిగింది. ఎలా అంటే ఇప్పటి నుంచి ముఘల్ చెప్పిందంతా విన్నట్టు యాక్ట్ చేస్తూ వాళ్ళ మార్గంలో నడుస్తున్నట్టు వాళ్ళ ధర్మాన్ని ఆచరిస్తున్నట్టు అయితే యాక్టింగ్ చేయడం మొదలు పెట్టాడు. ఇదే నిజమనుకున్నారు ఈ షాహు మహారాజ్ ఈ ఔరంగజేబుని ఎంతలా మోసం చేశాడంటే, వాళ్ళని ఎంతలా నమ్మించారంటే, ఈ ఔరంగజేబు ఆఖరికి వాళ్ళ తాతగారి ఖడ్గమైన, అదే మన chatrapatishivaji గారి ఖడ్గమైన ఈ భవానీ ఖడ్గాన్ని షాహుకైతే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ అఫ్జల్ ఖాన్ వెపన్స్ లో ఒక వెపన్ అయితే మన షాహు మహారాజ్కి ఇచ్చారు. అంతలా నమ్మారు ఈ ఔరంగజేబు. కాకపోతే ఇంకో పక్క ఈ మరాఠా రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని చెప్పి తన సైన్యాన్ని అయితే మరాఠా రాజ్యం మీదకి యుద్ధానికి పంపుతూ ఉండేవాడు. కాకపోతే ఈ మొఘల్ సైన్యం ఎప్పుడు వెళ్ళినా సరే అక్కడ మన మరాఠా సైనికులు వాళ్ళ మీద విరుచుకుపడుతూ వాళ్ళ ప్రాణాలను తీస్తూ పంపించేవారు. అలా భయంతో పారిపోయి వచ్చిన మొఘల్ రాజ్యంలోని సైనికులు ఎలా ఉండేవాళ్ళు అంటే ఇంకోసారి యుద్ధానికి వెళ్ళాలన్న గజగజ వణికేవాళ్ళు. అలా ఔరంగజేబు సైన్యంలోని సైన్యం తగ్గుతూ వచ్చింది. వాళ్ళకు కావాల్సిన ఆహారాన్ని కూడా ఇతను సమకూర్చుకోలేకపోయాడు. అలాగే ఖజానా కూడా ఖాళీ అవుతూ వచ్చింది. అతని ముసలితనం కూడా పైబడుతూ వచ్చింది. ఇలా ఇక ఇలా కాదని చెప్పి అంతటి ముసలితనంతో ఔరంగజేబ్ మరాఠా రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళాడు సైన్యాన్ని పట్టుకొని. కాకపోతే ఏం లాభం, మన మరాఠా రాజ్యం ఒకప్పటిలా కాదు, చాలా ఆత్మవిశ్వాసంతో ఉంది, చాలా ధైర్యంతో నిండిపోయి ఉంది.
ఎప్పుడు ఎప్పుడు Aurangazeb వస్తాడని ఎదురు చూస్తున్న మన మరాఠా రాజ్యం ఇక విరుచుకుపడడం మొదలుపెట్టాడు. Aurangazeb ఎంతలా భయపడ్డాడంటే తన ఒక కుటీరం నుంచి బయటకు వచ్చేవాడు కాదు. ఇప్పుడు అతని రాజ్యానికి వెళ్ళాలంటే మరాఠా రాజ్యం నుంచి ఎలా వెళ్ళాలి? నలుదిక్కుల సైనికులు చుట్టుముట్టారు. తన ప్రాణానికి హాని కలిగింది. ఇక ఎలా అని బాధపడుతూ మనం ఒక అతను మొఘల్ రాజ్యానికి వెళ్ళలేక మన ఒక మరాఠా రాజ్యంలోనే అతను ఒక చివరి శ్వాస వదిలాడు. అవసరం అతనికి ముసలితనంలో యుద్ధానికి రావడం? ఎందుకంటే ఏ సైన్యాధికారి ఒప్పుకోలేదు, ఏ సైన్యాధిపతి రాలేదు. మరాఠా రాజ్యం మీదకి యుద్ధానికి రావాలంటే ఆ ధైర్యం చేయలేకపోయారు, గజ గజ వణికిపోయారు. దాంతో Aurangazebే మరాఠా రాజ్యం మీదకి యుద్ధానికి వచ్చాడు. కాకపోతే అలా వచ్చి మన నలుగు దిక్కుల మరాఠా సైన్యం చేత ఇరుక్కొని తన చివరి శ్వాస మన ఒక మరాఠా రాజ్యంలోనే వదలడం జరిగింది. ఇలా అయితే Aurangazeb తన ఒక కోరిక నెరవేరక ముందుకే చనిపోవడం జరిగింది. ఏంది ఇక మన వీడియో లెంత్ అయ్యేలా ఉంది. ఇప్పటి వరకు అయితే నేను Sambhaji Maharaj గారు చనిపోయిన తర్వాత ఈ మరాఠా రాజ్యానికి ఏమైంది, ఈ Aurangazeb ఒక కోరిక నెరవేరిందో లేదా అనే విషయాల గురించి అయితే మాట్లాడబోతున్నా. దీని కంటిన్యూషన్లో Aurangazeb ఎంత క్రూరుడో ఎంత నీచుడో అని మాట్లాడుతున్నాం. ఆ పాటను అయితే మీరు చూడండి. సబ్స్క్రైబ్ ఇంకొన్ని వీడియోస్ కోసం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.